నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 7th ఫిబ్రవరి 2024 బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. మనం ఇప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎంటర్ అయినాం. ఇక్కడ రెగ్యులర్గా మనం ఢిల్లీ నుంచి ఈ రూట్లో వచ్చినప్పుడు అంజనలకు మన వంతుగా చిన్నగా ఒక 10 కిలోల పుట్నాలు, అట్లనే ఒక ఈసారి బాగా అరటి పండ్లు బాగా తీసుకోవాలి, ఒక 12 డజన్లు తీసుకున్నా అంతే. అయితే చాలామంది మనకు ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు చాలాసార్లు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ ట్రిప్లో మొత్తం 4 వెహికల్స్ తీసుకున్నా సార్. అందులో 2 డిజైర్లు, ఒక బ్రీజా, ఒక ఎర్టిగా. వచ్చేది ఎర్టిగా కూడా మనదే. సంతో దారా. పోని వదిలే, బిత్తిరి పోరాళ్ళు ఉన్నారు.
పుట్టినారు అన్న.
మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున ఒక 10 కిలోల పుట్నాలు తీసుకున్నా సార్. ఒక 12 డజన్ల అరటి పండ్లు గాజుల లింగారెడ్డి అన్న తరఫున తీసుకున్నా.
ఈ అన్న, అన్న, దీన్ని ఇటు పోయి, ఒడ్డు పోయి.
సార్, ఇటు రాస్తే వీడియో. నాకు ఒక వారం రోజుల క్రితం ఒక అన్నయ్య ఫోన్ చేసిండు. మెదక్ నుండి నర్సాపూర్ రూట్లో ఫారెస్ట్లో అతడికి ఇట్లనే మనలాగానే అంజనలకు అరటి పళ్ళు తీసుకుపోయి వేసేటప్పుడు ఒక ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి బెదిరించి అతని దగ్గర కొన్ని డబ్బులు వసూలు చేసిండంట. నువ్వు ఇది చేసే తప్పు, వాళ్ళకి ఫుడ్ వేయద్దు, నీ మీద కేసు పెడతాం, నీ మీద కేసు పెడతాం, ఎఫ్ఐఆర్ చేస్తా, నిన్ను జైలుకు పంపిస్తా అని బెదిరించి పాపం చిన్నపిల్లలు ఫ్యామిలీతోటి పోయినట్టున్నాడు అన్నయ్య. ఒక 5-6 డజన్లు అరటి పండ్లు తీసుకొని అంజన్లకు వేయంగా బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిండట ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్. మెదక్ నుంచి నర్సాపూర్ ఫారెస్ట్ రూట్లో. అంటే చాలామంది ఆ ఏరియాలో ఉంటారు కదా. ఒకవేళ అది క్రైమ్ అయితే అక్కడ పెద్ద పెద్ద బోర్డులు పెట్టాలి సార్. బోర్డులు పెడితే ఎవరన్నా బోర్డులు పెడితే ఎవరు కూడా అది తప్పు అని ఎవరు ఫుడ్ అయ్యారు. బోర్డులు లేని ఫారెస్ట్లో ఇప్పుడు ఎండాకాలం వాటికి నీళ్లు దొరకాయి, ఆహారం దొరకది. ఎవరో భగవంతుని మీద ప్రేమ ఉన్నోళ్ళు వాటికి ఇంత ఫుడ్ పెడతారు. దానికి మీరు వాళ్ళని బెదిరించి అట్లా పైసలు తీసుకున్నాడు తప్పు కదా. ఒకవేళ నిజంగానే ఆ పరిస్థితి ఉంటే దాని మీద కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కూడా వేయాలి. మీరు ఇట్లా ఫుడ్ వేసుడు తప్పు, దానివల్ల వాటికి ఇబ్బంది అవుతుంది, అవి ఫుడ్ తినే బయట ఫుడ్ ఫారెస్ట్లో ఫుడ్ వెతుకుడు బంద్ చేసి రోడ్ల మీదకి వస్తాయని మీరు బోర్డులు పెట్టి పబ్లిక్ కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేసిన తర్వాత అప్పుడు మీరు ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం సార్. ఎందుకంటే తప్పుగా అనుకోకుర్రి, చాలామంది అంజనలకు రోడ్డు మీద వాళ్ళకు తోసినంతగా చేసుకుంటూ పోతూ ఉంటారు. అందులో నేను ఒకరిని. నా దృష్టికి వచ్చింది కాబట్టి మీకు తెలవాలనే ఉద్దేశంలో చెప్పిన. మన ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ సార్, 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ విషయం చెప్పిన. పాజీ కటి. ఈ గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద అరటి పండ్లు తీసుకున్నా సార్. అరటి పండ్లు వేస్తున్నా వాటికి. బండ్లు వెనక ఆగిపోయింది. మన బండ్లు వస్తుంది, తీసుకో. ఏ?
వేసిన, వీడికి అయిపోయిందా? బాగా లేవుగా అన్న. పొంగ పొంగ అవుతుంది.
ఓకే సార్, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున ఒక 10 కిలోల పుట్నాలు పంచిన. అట్లనే దుబాయ్లో ఉండే నా మిత్రుడు గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద ఒక 12 డజన్ల అరటిపండ్లు తీసుకున్నా. ఈ రూట్లో మన అంజన్న ఆశీర్వాదం మీ అందరికి ఉండాలని మన వంతు చిన్న ప్రయత్నం.
పొంగ అవుతుంది.
ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. బంద్ చాలు.